పెదవేగి మండలం మేము కోకో పండిస్తున్నాం, కానీ పామాయిల్ రైతులు కూడా నష్టపోతున్నారని మేము రైతులకు మద్దతుగా ప్రతి రైతు కూడా అన్ని పంటల్లో కూడా రేటు తగ్గుతుంది, మాకు పెరిగే పెట్టుబడి పెరుగుతుంది. ప్రతి కూలాడు కూడా సంవత్సరానికి ఒక 50 రూపాయలు పెంచుతున్నారు, మందు కట్టలు పెరుగుతున్నాయి. మరి ప్రకృతి కూడా మమ్మల్ని చిన్నచూపు చూస్తుంది. ఏ టైంలో ఎప్పుడు వర్షం వచ్చి గాలివాన వచ్చి చెట్లు పడిపోతాయో తెలీదు. ఇన్ని కష్ట నష్టాలకు ఓర్చుకుని మేము పంటలు పండిస్తున్నామంటే మాకు కూడా పండించిన పంటకి రేట్లు రావాలని కోరుకుంటున్నాం. దానికోసం అని చెప్పి రైతులు అందరూ ఏకతాటి మీదకి వచ్చి అందరూ సంఘటితంగా ప్రతి పంటకు కూడా రేటు రావాలి, గిట్టుబాటు రేటు వస్తే ఏ భూమిలో ఏ పంట పండిద్దో ఆ ప్రకారంగా మేము పంటలు పండించుకుంటాం. ఫిక్స్డ్ రేటు కానీ చేస్తే గుండు సూది తయారు చేసేవాడు కూడా రేటు నిర్ణయిస్తాడు. ప్రతి అగ్గిపెట్టెకి కూడా రోజు ఒక నెల క్రితం కొన్న రేటు ఇంకో నెలలో వంటల రేటు పెరుగుతూనే ఉంది ప్రతిదీ కూడా. అందుకని చెప్పి మాకు రేటు రావాలని కోరుకుంటున్నాం. రేటు తగ్గిస్తున్నారు, రేటు పెరగాల్సిన దానిపై రేటు తగ్గిస్తున్నారు. అందుకని మాకు గిట్టుబాటు కాదు. వ్యవసాయం కొన్నాళ్ళకి కానీ ఉంటే వచ్చే జనరేషన్ వ్యవసాయం చేయరు. అసలు వ్యవసాయం చేసే రైతుకు పేరు లేకుండా పోయింది, విలువ లేదు. అందుకని విలువ రావాలంటే వ్యవసాయానికి పెట్టుబడి పెట్టిన దానికన్నా కూడా డబుల్ ఆదాయం వస్తే అందరూ వ్యవసాయం మీదకి వస్తారు. నిరుద్యోగ సమస్య అరికట్టచ్చు. చదువుకున్న వాళ్ళు కూడా వ్యవసాయం మీద మంచి ఇంట్రెస్ట్గా ఉండారు. అందరూ రేటు రావాలని కోరుకుంటున్నాం. రేట్లు రావాలని రైతులందరూ కూడా సంఘటితంగా పోరాడి సాధించాలని కోరుకుంటున్నాం.